పార్లమెంటు నియోజకవర్గాల్లో ఆసక్తికర పోరు జరిగిన నియోజకవర్గాల్లో చేవెళ్ల కూడా ఒకటి. ఎన్నికల ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో నియోజకవర్గం వ్యాప్తంగా పోలింగ్ ఎలా జరిగిందో మా ప్రతినిధి నరేందర్ని అడిగి తెలుసుకుందాం. లైవ్లో జాయిన్ అవుతున్నారు నరేందర్. నరేందర్, చెప్పండి, ఓవరాల్గా ఉదయం 7 గంటల నుంచి ఇప్పుడు కొద్దిసేపటి క్రితం 6 గంటల వరకు జరిగిన పోలింగ్ సరళికి సంబంధించి ఎట్లా కొనసాగింది? ఓవరాల్గా ఓటర్లు ఎంత ఆసక్తిగా వచ్చి ఓటు వేశారు? ఏమైనా చెదురుమదురు ఘటనలు ఎక్కడైనా జరిగాయా? ఈసీ నివేదించిన లెక్కల ప్రకారం చేవెళ్లలో ఎట్లాంటి పోలింగ్ నమోదైంది?
ఓకే, చేవెళ్ల పార్లమెంట్ పరిధి లోపల చూసుకుంటే పోలింగ్ అయితే ప్రశాంతంగా జరిగిందని చెప్పవచ్చు. ఉదయం ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు అయితే కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు కూడా ఇంకా లైన్ లో ఉన్న వారికి కూడా పోలింగ్ చేస్తున్నారు. ఉదయం కొద్దిగా మందకొడిగా సాగిన తర్వాత కూడా వస్తూ వస్తూ క్రమం లోపల పోలింగ్ శాతం అయితే పెరుగుకుంటా పోయింది. ముఖ్యంగా వెబ్ కాస్టింగ్ ద్వారా జిల్లా కలెక్టర్ తాను చూసుకుంటూ పోలింగ్ సరళిని ఎప్పటికప్పుడు అధికారులకు అయితే తెలియజేస్తున్నారు. మరోవైపు చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి అయిన రంజిత్ రెడ్డి కూడా పలు పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుందని చెప్పేసి ఇటు Vikarabad, పరిగి, చేవెళ్ల, వరంగల్ ప్రాంతాలలో కూడా తిరిగి ఆయన పర్యవేక్షించారు. మరోవైపు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి కూడా తన ఓటు హక్కును తాండూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల లోపల ఆయన ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా ఆయన సతీమణి అయిన మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి అయిన సునీత మహేందర్ రెడ్డి కూడా యాలాల్ మండలం లోపల ఉన్న ఆ మండల కేంద్రం లోపల ఉన్న దౌలాపూర్ గ్రామంలో ఆమె ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ క్రమంలో ఉన్న ప్రముఖులు, తర్వాత ఉన్న కలెక్టర్లు వీళ్ళందరూ కూడా జిల్లా పరిధి లోపల తమ తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే మనము Vikarabad జిల్లా వ్యాప్తంగా చేవెళ్ల పరిధి లోపల ఉంటే ఉన్న 7 నియోజకవర్గాల లోపల పరిధి లోపల 52.59%గా మనకు వచ్చిన 5 గంటల సమాచారం ప్రకారంగా ఉంది. Vikarabad జిల్లా చూసుకుంటే 66.86%గా ఉంది. అదేవిధంగా తాండూరు పరంగా చూసుకుంటే 63% పరంగా ఉంది. కొడంగల్ లోపల నియోజకవర్గంలో 65.54%గా నమోదు ప్రక్రియ అయింది. ఇంకా చూసుకుంటే కొన్ని కొన్ని సంఘటనలు అంటే అక్కడక్కడ కొంతమంది సెల్ ఫోన్ లోపలికి తీసుకోవడం వల్ల వారిని కూడా అధికారులు నివారించడం జరిగింది. ఈ క్రమం లోపల పోలింగ్ అయితే అన్ని వైపులా కూడా ప్రశాంతంగా కొనసాగిందని చెప్పవచ్చు. మరోవైపు అధికారులు కూడా ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్క విషయం లోపల కూడా ట్రైసైకిల్ ఏర్పాటు చేయడం, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఓటర్లకు కలిగించారు. చివరి వరకు ఉన్న వారికి కూడా అవకాశం కల్పించారు. ఇటు అభ్యర్థులు కూడా ఎవరికి వారు ధీమా వ్యక్తం చేశారు. గంటా రంజిత్ కుమార్ తాను పర్యవేక్షించడంలో తానే గెలుపు ఉంటుందని, తాను మెజార్టీ చెప్పలేకపోయినా కూడా గెలుపు నా వైపే ఉంటుందని ఆయన చెప్పారు. మరోవైపు కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపు మాత్రం ఖాయం, నేను 1,00,000 మెజార్టీలతోనూ బీజేపీ పార్టీ నుంచి నేను గెలుస్తున్నానని ఆయన చెప్పుకుంటూ వచ్చారు.
ఓకే,
మిగతా వారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే కూడా వాళ్ళు ఓవరాల్ గా ఓటింగ్ సర్వే లోపల పరిమితమయ్యిందని చెప్పవచ్చు.
రైట్ నరేందర్, అంటే వాళ్ళ కామెంట్స్ని మనం ఇప్పుడు కోట్ చేయడం కరెక్ట్ కాదేమో గెలుపోవటములకు సంబంధించి. ఎలాగో జూన్ 4న ఫలితాలు వెల్లడయ్యేంత వరకు మనం ఈసీ గైడ్ లైన్స్ ఫాలో అయితే మంచిది. ఇంకొకటి మీరు చెప్తుంది ఏంటంటే ఇంకా లైన్లో ఉన్నారు చాలామంది అంటున్నారు. సుమారు ఎంతవరకు ఓటు వేసే టైం వరకు చేరొచ్చు అంటారు? అంటే దాదాపుగా కొలిక్కి వచ్చినట్టే కాబట్టి సుమారు రాత్రి ఎంత లోపల పోలింగ్ ముగియవచ్చు అంటారు?
ఇప్పటి వరకు అయితే ఉన్న వరకు 6 గంటల వరకు లైన్ లో ఉన్న వరకు అయితే ఇక్కడ తాండూరు లోపల ఓల్డ్ తాండూరులో ఘటన లోపల ఉన్న ఒక 40 మంది అయితే ఉన్నారు. వాళ్ళైతే ఇంకా ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మా అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ లోపల కూడా వాళ్ళని కూడా క్లోజ్ చేశాను. మిగతా సైడ్ లో అన్నిట్లో కూడా ఈవీఎంలు అయితే మొత్తం సీల్ చేసి కూడా పంపించడానికి సిద్ధంగా చేశారు.
Right, thank you Narender.